ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు సారీ సెప్టెంబర్ ఎయిత్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Venue one point two litre Kappa engine S plus రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో తయారైంది. రెండు వేల ఇరవై రెండు మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు మే వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే, కాకపోతే ఇక్కడ బండ కొట్టి గ్లాస్ మొత్తం క్రాక్ వచ్చింది సార్. గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. బండి కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. బండికి auto climate control A C, steering controllers, Bluetooth connection, music system showroom నుంచి వచ్చింది ఉంటుంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. A B S brake, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. Manual transmission, one point two litre petrol engine. ఇది తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. గ్రే కలర్, కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి, బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది సార్. ఒకవేళ బండి మీద ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకంటే ఒకళ్ళ కాల్ చేయరి. బండి మొత్తం చూసుకోర్రి. బండికి బానట్ మీద పిల్లలు గీతలు గీసిర్రు. బానట్ మాత్రం ఇగో ఇక్కడ ఒక చిన్న లోపలికి సొట్ట పడ్డది. ప్లస్ ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. కాకపోతే మీద నాకు తెలిసి కోతులు గిట్ట దుంకుండొచ్చు. కోతులు దుంకితే కూడా ఇగో ఈ భాగంలో ఇట్లా చిన్నగా లోపలికి పోయినాయి, అవి మనం తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ బానట్ నుంచి డిక్కీ వరకు మాత్రం బండ్లో ఏ పీస్ కూడా రిప్లేస్ చేయాలి సార్. బంపర్లతో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. బండికి బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. ఇప్పుడు అన్ని నీళ్ళలో మునిగిన బండ్లు వస్తాయి కాబట్టి మేము ఆ విషయం కూడా క్లియర్గా చెప్తున్నాం. బానట్ చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Hyundai Venue one point two litre Kappa engine ఇది. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. బండికి వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్. ఇక్కడ టైల్ ల్యాంప్ పలిగిపోయింది. ఇంటీరియర్ ఓకే ఉంది, ఇంటీరియర్కి ఏం ప్రాబ్లం లేదు. డోర్లు అన్నీ ఒరిజినల్, ఏ డోరు రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం బండగొట్టి క్రాక్ అయి ఉంది సార్. ఇగో మీరు చూసుకోర్రి, ఇగో ఫ్రంట్ గ్లాస్ క్రాక్ అయి ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు ఏ డోర్లకు కూడా. డిక్కీలా స్టెప్ని ఉందా? టైర్ మంచిగానే ఉందా?
ఉంది. మంచి
మంచిగానే ఉంది. Stepney tyre eighty ninety percent ఉంది సార్. సిల్ టైర్ వాడనట్టున్నారు, అంటే రెండు మూడు సార్లు వాడి మళ్ళీ ఇళ్ళనే పెట్టారు. వీల్ పాన్ ఉంది కానీ ఇలా అవి ఉన్నాయి, ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఉంది.
Okay sir. Dickey door original sir. Dickey glass కూడా ఒరిజినల్ ఉంది. వేసి ఈ డిక్కీకి కూడా రెండు డెంట్లు ఉన్నాయి. బండికి రివర్స్ సెన్సార్లు ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. వెనకాల బంపర్ ఇక్కడ డ్యామేజ్ అయింది సార్. ఈ బంపర్కి దెబ్బలు తాకినాయి. ఇక్కడ ఒక చిన్న డెంట్ పడ్డది. ఈ బండి తుక్కు తుక్కు ఇట్లా ఉన్నట్టు నడిపినట్టున్నారు. అటు ఇంత ఇటు ఇంత సొట్టాలు ఉన్నాయి బండికి.
ముప్పై తొమ్మిది వేల ఒక వంద యాభై ఐదు కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine reading, tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, Android music system, steering controllers, manual transmission, voice commanding కూడా ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సెకండ్ డోర్కి ఇక్కడ చిన్న గీత పడ్డది. బండికి four power windows, power steering వస్తుంది. స్టెప్నీ టైర్ మొత్తం కంపెనీ మొత్తం ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. నలభై వేలు తిరిగినాయి కాబట్టి టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇన్సూరెన్స్ అయిపోయింది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. లోన్ కూడా మనం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు మేల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు మే వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.